నమస్తే అన్న, అందరికీ నమస్కారం. సౌదీ అరేబియాలో ఇంట్లో పనిచేస్తూ ఉన్న ఒక తెలుగు మహిళ తన యొక్క ఆవేదనను వ్యక్తం చేసింది. ఒక వీడియో తీసి సోషల్ మీడియాలో పెట్టడం జరిగింది. వివరాల్లోకి వెళితే, గల్ఫ్లో చిక్కుకున్న ఆంధ్రుల కష్టాలపైన మంత్రి నారా లోకేష్ వేగంగా స్పందిస్తూ ఉన్నారు. అన్నమయ్య జిల్లా నిమ్మనపల్లి మండలానికి చెందిన హసీనా అనే మహిళ సౌదీలో చిక్కుకున్నారు. ఆమెను రక్షించాలని కోరుతూ ఒక నెటిజన్ అయితే లోకేష్ గారిని ట్యాగ్ చేయడం జరిగింది. అందుకు ఆయన సానుకూలంగా బదులిచ్చి హసీనాను ఇండియాకు తీసుకువచ్చేందుకు కృషి చేస్తామని చెప్పి నారా లోకేష్ గారు తెలపడం జరిగింది. అలాగే హసీనా గారు ఆ యొక్క వీడియోలో మాట్లాడుతూ, నన్ను ఒక రేకుల షెడ్డులో ఉంచారని చెప్పేసి, ఇక్కడ వేడి విపరీతంగా ఉంది, ఇక్కడ మనుషులను మనుషుల్లా చూడడం లేదని చెప్పేసి, అలాగే నాకు ఇద్దరు బిడ్డలు ఉన్నారని చెప్పేసి ఆమె వెల్లడించడం జరిగింది. నేను ఇక్కడే చనిపోయేలా ఉన్నాను సార్, దయచేసి నన్ను కాపాడండి, లేకపోతే నేను ఇక్కడే చనిపోతానని చెప్పేసి ఆమె అయితే కన్నీరైతే పెట్టుకోవడం జరిగింది. ప్రస్తుతం సౌదీలో నేను ఇబ్బందులు పడుతూ ఉన్నానని చెప్పి తన యొక్క యజమాని ఎవరైతే ఉన్నారో యజమానుల నుంచి వేధింపులకు గురవుతూ ఉన్నట్లు ఆ యొక్క మహిళ వెల్లడించింది. మంత్రి నారా లోకేష్ గారు స్పందించారు కాబట్టి ఆమెను క్షేమంగా ఆమె యొక్క కుటుంబ సభ్యుల వద్దకు చేర్చాలని చెప్పి మనమందరం కోరుకుందామన్నా. కాబట్టి సౌదీ మరియు ఇతర గల్ఫ్ దేశాలలో నివసిస్తూ ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో మీకు ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు దయచేసి మీ దగ్గరలో ఉన్న ఇండియన్ ఎంబసీని సంప్రదించి మీ యొక్క సమస్యనైతే నివేదించండి. ఇలా వీడియోలు పెట్టడం వల్ల మనకు సహాయం అందే లోపల మనం వీడియో పెట్టిన విషయం యజమానికి తెలిస్తే ఇబ్బందులు కూడా తలెత్తే అవకాశం ఉంది. కాబట్టి మీకు ఏదైనా ఇబ్బంది వస్తే మీ యొక్క స్నేహితుల సహాయంతోనో బంధువుల సహాయంతోనో మీ దగ్గరలో ఉన్న ఇండియన్ ఎంబసీకి వెళితే ఇండియన్ ఎంబసీ మిమ్మల్ని తప్పకుండా కాపాడుతుంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.